ఈ వినాయకుడి నిమజ్జనం వ్లాగు వాయిస్ ఇవ్వటం, మళ్ళీ ఆపేయటం, ఏదో పని చేసుకోవటం ఇదే సరిపోతుందండి. ఈరోజు ఎలాగైనా నిమజ్జనం వ్లాగ్ అయితే కంప్లీట్ చేయాలని మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వినాయక చవితి అయిపోయిన తెల్లారైతే నేనైతే వినాయకుడి దగ్గర దీపం పెట్టి ఆ దీపం తీసుకెళ్ళి దేవుని గుడిలో అయితే పెట్టాను. ఎందుకంటే ఇంకా స్వామివారిని అయితే నిమజ్జనానికి ఒంగోలు తీసుకెళ్దామని చెప్పి ఒంగోలు బీచ్ దగ్గరికి అయితే ఇంకా అన్నీ తీస్తున్నాను అనమాట. పీట అయితే టైల్స్తో చేపించానండి. అదైతే కష్టపడి పైకి లేపైతే కింద పెట్టాను. అదైతే టైల్స్ అయితే ఇంక ఫెవిక్విక్తో అంటియటంతో అది అయితే కింద పడి పగిలిపోయింది. ఇంతలోకి మా హస్బెండ్ వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. సో నేను వన్ బై వన్ అన్నీ తీసేస్తున్నాను. ఎవ్రీ ఇయర్ నిమజ్జనానికి మా హస్బెండ్ ఒక్కరే వెళ్తారనమాట. మేమైతే ఇంట్లోనే ఉంటాము. కానీ ఈ ఇయర్ మాత్రం మా అబ్బాయి, నా కొడుకు బీచ్కి వెళ్దాం బీచ్కి వెళ్దాం అని గొడవ చేస్తూ ఉంటే ఇంకా సరే వాడు గొడవ తట్టుకోలేక నేనైతే మా హస్బెండ్ అరుస్తూ ఉన్నాను అనమాట. ఇవన్నీ నేను తీసేలేకే ఎంత టైం పట్టిద్ది, మనం బీచ్కి వెళ్ళలేక ఎంత టైం పట్టిద్ది, అసలు నువ్వు అటు ఇటు తిరిగి టైం వేస్ట్ చేస్తున్నావు, మళ్ళీ మనం వెళ్ళేది ఎప్పుడు తిరిగి వచ్చేది ఎప్పుడు అని చెప్పి మా ఆయన అరుస్తూ ఉన్నాను. మా ఆయన అయితే వచ్చి ఈ కొంచెం కూడా నువ్వు తీయలేవా అని చెప్పేసి అంటూ ఉన్నాడు. ఇవన్నీ నేను తీసే కాడికి ఇంకా నిన్నెందుకు పిలుస్తాను, పైన నువ్వు ఉప్పదీయి, కింద అన్నీ నేను ఉప్పదీస్తాను అని చెప్పేసి అనేలేకి ఇంకా ఆయన అయితే వచ్చాడనమాట. ఆయన వచ్చి కొన్ని తీస్తూ ఉన్నాడు, నేనైతే కొన్ని తీస్తూ ఉన్నాను. ఏ లాస్ట్ ఇయర్ వెళ్ళామండి బీచ్కి. లాస్ట్ ఇయర్ అయితే మా అబ్బాయి అయితే మునగనంటే మునగనని గొడవ చేశాడు. వాడు గొడవ చేస్తూ ఉంటే ఎందుకురా గొడవ చేస్తావు, ఎందుకు మునగనంటావు అని చెప్పేసి అయితే వాడిని ఎట్లయినా బీచ్లో ముంచాలని ట్రై చేసాం. కానీ అయితే వాడైతే ఏడ్చాడనమాట. సో ఇంక ఈ టెన్ థర్టీ అవుతుంది, టైం చూసారు కదండి, టెన్ థర్టీ టెన్ థర్టీ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ వచ్చి గబగబా అయితే ఇంకా అన్నీ అయితే పైన పాలు వెళ్ళి పాలు వెళ్ళి కట్టిన ఫ్రూట్స్ అవన్నీ ఉప్పదీస్తూ ఉన్నాడు. నేను ఒక పక్క అయితే కట్ చేస్తూ ఉన్నాను ఫ్రూట్స్. ఫ్రూట్స్ అయితే కొన్ని సముద్రంలో స్వామివారికి తో పాటు వదిలేస్తామండి. మనం సముద్రంలో ఏది వదిలినా, బంగారం వదిలినా తిరిగి అది ఒడ్డుకే చేరుతుంది. ఒక్క మట్టి ఒక్క మట్టి మాత్రమే కరిగిపోతుంది అని చెప్పి అంటారు కదా. ఇంకా మనం ఏది వేసినా తిరిగి అయితే వస్తుంది. అక్కడ పిల్లలు ఉన్నారనమాట, ఆ పిల్లలు అయితే తీసేసుకుంటారు. ఇంకా మా హస్బెండ్ అయితే గబగబా అయితే అన్నీ కట్ చేస్తూ ఉన్నారు. నేనైతే గబగబా మొత్తం ఉప్పదీస్తూ ఉన్నాను. వచ్చాక అయితే దీపారాధన ప్రమిదలన్నీ కడుక్కోవచ్చులే అని చెప్పి ఈ ఇయర్ అయితే బాగా చేసుకున్నాను అని చెప్పాను కదండి. ఈ ఇయర్ అయితే పెద్ద బొమ్మనైతే తెచ్చాము త్రీ హండ్రెడ్ పెట్టి. అండ్ ఇక్కడ వెనక బ్యాక్గ్రౌండ్ కూడా కట్టాము. పాలు వెళ్ళి అయితే టూ ఇయర్స్ నుంచి కడుతున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ ఇంకా ఇంకొక వన్ ఇయర్ అయితే మామూలుగానే బొమ్మను పెట్టాము. ఇంకొక ఇయర్ అయితే అన్నీ అరేంజ్ చేసేసరికి నేనైతే దీపం పెట్టకూడదు అలా జరిగిపోయింది. ఈసారి ముందు జాగ్రత్తగానే అలా జరగకూడదు అని చెప్పేసి ప్రికాషన్స్ అయితే తీసుకున్నాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది నేను మీతో తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఇక్కడైతే చూడండి, ఇంకా గబగబా మా హస్బెండ్ ఉప్పు తీస్తూ ఉన్నారు కదా.
నేనైతే స్వామివారి కాడ అక్షంతలు అవన్నీ తొక్కకూడదు కాబట్టి అన్నీ అయితే తొక్కకుండా గబగబ కర్రల సంచులు తీసుకొని కర్రల సంచిలో వేసాను అనమాట. పాలవెల్లి కూడా ఎవ్రీ ఇయర్ అయితే తీసుకెళ్ళమండి. ఎవ్రీ ఇయర్ పాలవెల్లి కూడా సముద్రంలో ఇంకా ముంచేస్తాము. ఇంక సో ఇక్కడైతే అలలు అయితే చూడండి ఎలా వస్తున్నాయో బాబోయ్, అలలు చాలా దగ్గరగా అయితే వచ్చినాయండి, ముందు ముందుకు వస్తూ ఉన్నాయన్నమాట. సో అలల తాకిడికైతే మా వాడు ఫస్ట్ అయితే బీచ్లోకి అయితే మునగలేదు. అసలు వచ్చింది మా వాడి కోసం అని చెప్పాను కదండి, కానీ వాడైతే బీచ్లో అయితే అస్సలు మునగలేదు. ఇదిగోండి మా హస్బెండ్ ఆల్రెడీ వినాయక స్వామిని నిమజ్జనం చేసి బయటకైతే వచ్చాడు. ఏంటి వీడిని కూడా తీసుకెళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటే వాడు రావట్లేదులే భయపడుతున్నాడు, వెళ్దాం పదా అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. లేదు లేదు ఒకసారి తీసుకెళ్ళు అని చెప్పేసి అన్నాను. ఇంకా సరే అని చెప్పేసి ఇంక ఇటు పక్క వదిలి అటు పక్క వెళ్దాం పదా అని చెప్పేసి ఇంకా ఇటు నుంచి కొంచెం ముందుకైతే వెళ్ళామన్నమాట. చూడండి సముద్రం అంతా ఎలా కనిపిస్తుందో, నేను దగ్గర నుంచి వీడియో షూట్ చేస్తాను చూడండి. అలలు అయితే చాలా దగ్గరకు వచ్చి వస్తున్నాయి అనమాట. నిజంగా సముద్ర స్నానం అనేది ఉప్పు నీటిలో మునిగితే బాడీకి అయితే ఏమైనా ఇన్ఫెక్షన్లు కానీ డస్ట్ డస్ట్ ఎలర్జీలు కానీ ఉన్నా పోతాయి అనమాట. ఏదన్నా ఇంకా ప్రతి ఒక్కళ్ళు అయితే బీచ్కి దగ్గరలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే తమ తమ వినాయకులను తీసుకొని అయితే ఇక్కడ బీచ్లో అయితే నిమజ్జనం చేయడానికి వస్తున్నారు. సో నేనైతే కొంతమంది అయితే ఇక్కడే స్వామివారికి టెంకాయ కొడుతున్నారు, హారతి ఇస్తున్నారు, కడ్డీలు ముట్టిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. నేను ఇంట్లోనే అన్నీ చేసుకొని వచ్చానండి, అందుకే ఇక్కడ ఏమీ పెట్టలేదు. డైరెక్ట్గా వినాయక స్వామిని నిమజ్జనం చేసేసాం అనమాట. చూసారా పిల్లలు చిన్న చిన్న పిల్లలే ఎంజాయ్ చేస్తూ ఉంటే మా వాడు మాత్రం అసలు గొడవ చేస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకురా గొడవ చేస్తున్నావు, రారా రారా అని ఎంత చెప్పినా కానీ వాడైతే రాలేదనమాట. సర్లే వాడు రావట్లేదు కదా ఇంక ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి నేను ఇంక మా హస్బెండ్తో అన్నాను. సరే ఇంటికి వెళ్దామా అని చెప్పేలకే మా వాడికి అప్పుడు ధైర్యం వచ్చిందనమాట బీచ్లో మునగాలని. ఇంక అప్పటి నుంచి ఇంక స్టార్ట్ చేశాడండి బీచ్లో మునగటం. ఇంటికి వెళ్దాం రారా అన్నా కానీ ఇంటికి రాకుండా బీచ్లో అయితే మునుగుతూ ఉన్నాడనమాట. నేనైతే జస్ట్ కాళ్ళు చేతులు అయితే కడుక్కొని కొన్ని వీడియోల కోసం అయితే ఊరికట్లా అలల దగ్గరికి వెళ్ళి వీడియో అయితే తీసాను అనమాట. ఇప్పుడే కదండి, ఎప్పుడు బీచ్లో మునగను అనమాట. కొంతమంది బీచ్ అలా తగలగానే ఇంకా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నేనైతేనా బీచ్కి ఇంకా అస్సలు. ఇంకా మేమైతే నిమజ్జనం చేసి ఇంటికి బయలుదేరుతుండగా ఇక్కడైతే నిలబడి వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. మా హస్బెండ్ అయితే బైక్ తీసుకురావడానికి అయితే వెళ్ళారు పార్క్ చేసిన కాడ. ఇక్కడైతే చూడండి పిల్లల వినాయక వినాయక స్వామికి పెద్దలు సపోర్ట్ చేయటం అంటే ఇదే అనమాట. పిల్లలు పిల్లలేమో చిన్న బొమ్మను తీసుకొని వస్తున్నారు, ఇంకా పెద్ద పిల్లలంతా కలిసి పెట్టిన పెద్ద బొమ్మనేమో ఇద్దరు పెద్దవాళ్ళు తీసుకొని వస్తున్నారు. మొయ్యలేక మొయ్యొస్తున్నా మోస్తున్నారండి. బులువ గణేష్ మహారాజ్కి అనుకుంటూ రంగులు కొట్టుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చారనమాట. ఇంకా నేను మా హస్బెండ్ రావడంతో బైక్ అయితే ఎక్కాను అనమాట. కర్రల సంచిని అయితే మా హస్బెండ్కి అయితే ఇచ్చాను, ఇవి పట్టుకోండి అని చెప్పి.
ఇంకా మా హస్బెండ్ అయితే ఆ కర్రల సంచిని పట్టుకున్నాడు అనమాట. సో ఇదండి, మేమైతే ఇంకా బీచ్కి వెళ్ళి ఇంకా మునిగేసి, అదే మా వారు మా కొడుకు అయితే చూడండి మునిగినట్లు మీకు కనిపిస్తుంది కదా, ఇప్పుడు మునిగేసి అయితే రిటర్న్ అయితే బాయ్ చెప్పుకొని అయితే వచ్చేస్తున్నాం అనమాట. బాయ్ బీచ్, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కలుసుకుందామని బాయ్ బాయ్ అని చెప్పాను. ఇదిగోండి టోటల్గా అయితే బీచ్కి అయితే ఇక్కడి నుంచి ఎంత పెద్ద బీచ్ ఉంటుందో చూడండి, ఒంగోలు కొత్తపట్నం బీచ్. చూస్తేనే నిజంగా బీచ్ ప్రియులకైతే ఎప్పుడెప్పుడు ఈత కొడదాం ఎప్పుడెప్పుడు ఈత కొడదాం అని అనిపిస్తూ ఉంటుంది. మునగని వాళ్ళు అయితే ఒడ్డున కూర్చొని ఎంజాయ్ చేస్తూ ఎన్ని పడవలు ఉన్నాయంటే ఆ రోజు కూడా క్లైమేట్ కొంచెం కూల్గానే ఉందండి. నిజంగా ఎంత కూల్గా ఉందంటే వర్షం పడే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అందుకే గబగబా ఇంటికి వచ్చాను. అంతే అండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే like, share and subscribe. Thank you for watching.